పూర్వం ఒక పల్లెటూరిలో రామయ్య మరియు నీలమ్మ దంపతులు చాలా కలిసి మెలిసి ఉండేవారు. రామయ్య ఉదయాన్నే లేచి పొలం పనులకు పోయేవాడు. ఒకరోజు ఎద్దులతో పొలం దున్నుతున్న సమయంలో నాగలకు ఒక వస్తువు తగిలింది. అది ఏమిటంటే చూడగా పగిలిపోయిన అద్దం ముక్క. అప్పటివరకు ఆ ఊరిలో ఎవరు అద్దం చూడడం ఎరగరు. అద్దం ఎలా ఉంటుందో కూడా వారికి తెలియదు. అప్పటివరకు అతను అద్దం చూడలేదు. అతను తన తండ్రి ముఖం చూశాడు. అతడు ఆ దొరికిన అద్దంలో తన ముఖం చూసుకునేసరికి తన తండ్రి తనకు కనిపించాడు అని ఆ అద్దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్లి ఒక పెట్టెలో పెట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఆ పెట్ట దగ్గరికి వెళ్లి అద్దం చూసుకోవడం, తన తండ్రి తన కోసం వచ్చాడని నవ్వుకోవడం, మళ్లీ తిరిగి అద్దాన్ని పెట్టెలో పెట్టడం, ఇలా ప్రతిరోజు చేసేవాడు. ఇదంతా గమనిస్తున్న తన భార్య ఇతను ఏదో తన దగ్గర దాస్తున్నాడు అని ఒకరోజు అద్దం చూస్తుండగా తన భార్య వెళ్లి అద్దాన్ని లాక్కుని అద్దంలో తన ముఖం చూసుకుంది. ఆవిడ కూడా ఎప్పుడూ అద్దం చూడలేదు. కనుక అద్దంలో చూడగానే తన భర్త ఎవరినో తగులుకున్నాడు. దాని ఫోటో పెట్టులో పెట్టుకుని దాచుకున్నాడు అని గొడవపడసాగింది. చివరికి ఈ గొడవ ఊరంతా తెలిసి ఒక పెద్దావిడ అయినా ముసలమ్మ దగ్గరకు వెళ్ళింది. ఆవిడ కూడా ఎప్పుడూ అద్దం చూడలేదు. కనుక వెళ్ళగానే జరిగిందంతా గ్రామస్తుల సమక్షంలో ఆ ముసలావుడికి భార్యాభర్తలు వివరించారు. సరే, ఆ ఫోటో ఎవరిదో తన దగ్గరికి తీసుకురమ్మని తను కూడా చూస్తానంది. ఆవిడ అద్దంలో చూసేసరికి తన ఫోటో కనిపించింది. ఆవిడ పోయి పోయి ముసలి దాన్ని తగులుకుంటావా, కనీసం నీకు సిగ్గుశరం లేదా అని రామయ్యను మందలించింది.